హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు ఏంటంటే మనం ఇంకా హైదరాబాద్ వచ్చి చాలా రోజులు అయిపోయింది. చిన్న పాప కాపురం పెట్టేసాం, అన్నీ అయిపోయాయి. ఇంకా ఈరోజు లాస్ట్ డే అనమాట హైదరాబాద్లో. మనం ఇంకా వెళ్ళిపోతున్నాం. మా పెద్ద పాప ఇంట్లో ఉన్నాం ఇప్పుడు. మొన్నటిదాకా ఇక్కడ చిన్న పాప ఇంటి నుంచి ఇక్కడే ఉన్నాం అనుకోండి. అది ఇప్పుడు వంట చేస్తుంది. బెండకాయ కూర తరుగుతున్నది, చారు పెట్టింది, ఇది చారు, ఇది టమాటా పప్పు వేస్తుంది. ఓకేనా? ఇక్కడ మా వారు టీవీ చూస్తున్నారు. ఓకే, మా అల్లుడు ఆఫీస్కి వెళ్ళారు. బయలుదేరిపోతాం కదా, తినేసి భోజనం చేసి బయలుదేరిపోతాం. మనం సాయంత్రం గోదావరి ఎక్కాలన్నమాట.
ఆ, ఇప్పుడు ఉంటుందా? ఆ, ఇప్పుడు ఉంటుంది ఇప్పుడు ఉంటుందా?
బయలుదేరిపోయాము ఇప్పుడు మా పాప ఇంటి నుంచి.
మూడు అయింది కదా, మూడింటికి కూడా ట్రాఫిక్. పోన్లే, మూడు నాలుగు నాలుగు మనకి వెళ్ళినా బాగుంటుంది. మెసేజ్ కొట్టి, టెక్స్ట్ మెసేజ్ కొట్టి.
పిల్లల్ని వదిలి వెళ్ళిపోతున్నాం కదా, ఇద్దరం చాలా కాముగా ఉన్నాం అనమాట. అలాగ వెళ్ళేదాకా కాముగా ఉండి బాధ ఉంటుంది కానీ సంతోషమైన బాధ అనమాట. అది అది చెప్పలేం, చెప్పడానికి కష్టం, అది రాదనమాట. పిల్లల బాధ్యతలు అయిపోయిన తర్వాత, అదే పెళ్ళిళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇద్దరమే అవుతాం. మొదట్లో ఇద్దరు ఎలా ఉన్నామో తర్వాత కూడా ఇద్దరం అలా ఉంటాం అన్నమాట. అలా అని ఒంటరి ఫీల్ అవ్వకూడదు, ఎందుకంటే ఒంటరిగా మొదట్లో కూడా ఒంటరిగానే ఉన్నాం కదా, పిల్లలు లేరు కదా. మధ్యలో పిల్లలు వచ్చారు, మధ్యలో బాధ్యతలు చేసుకున్నాము, అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఆ లైఫ్నే ఇద్దరు కలిసి ఉన్న లైఫ్ని మళ్ళీ ఎంజాయ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. మనం బాధపడుతూ ఉంటే పిల్లలు కూడా చూడలేరు, వాళ్ళు కూడా ముందుకు వెళ్ళలేరు అనమాట. అయ్యో వాళ్ళు బాధపడుతున్నారు అలా అనుకుంటారు. అలా కాకుండా వాళ్ళ లైఫ్ని వాళ్ళని లీడ్ చేయనివ్వాలి. ఇది మేము మా మావయ్య గారు అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాం, మా నాన్నగారు అమ్మ అందరి దగ్గర నుంచి నేర్చుకున్నాం. మా లైఫ్ని వాళ్ళు ఎప్పుడూ ఏది అనలేదు, ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వహించుకోవాలి అని చెప్పేసి వదిలే చాలా ఇదిగా చూసారనమాట. అలాగే మేము కూడా మా పిల్లల్ని అలా అలాగే చూడాలి అనుకుంటున్నాం. అంతే కదండి, పిల్లలు ఎప్పుడూ తల్లిదండ్రులకి చిన్నపిల్లల్లాగే కనపడతారు, కానీ వాళ్ళు పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా వాళ్ళ రెక్కల మీద వాళ్ళని వదలాలి. వాళ్ళకి పడతారు, లేస్తారు, అన్నీ చూసి నేర్చుకుంటారనమాట. పడి లేస్తేనే కదా, అలా అని పెద్ద పెద్దవన్నీ చేయరు. కానీ అసలు చెప్తున్నా, మా మామూలుగా మాట వరుసకి చెప్తున్నా, అన్నీ వదలాలి. చూడండి, కాకి నడక అవి అన్నీ నేర్పేటప్పుడు ఏదైనా పక్షులు కానీ ఏవైనా వాటి వాటి నడక వాటినే నేర్పిస్తాం, అంతేగాని చేపట్టుకుని నడిపించేవి కదా. అలాగే మనం కూడా కొంత వాటి వాళ్ళకి కూడా నేర్ అలా వదలాలన్నమాట. వాళ్ళే నేర్చుకుంటారా నేను వాళ్ళకి బాధ్యత అవన్నీ వస్తాయి, మనం అన్నీ వాళ్ళకే వదిలేస్తే. అలా కాకుండా మనమే పట్టుకుని మనమే అన్నీ చేసామంటే వాళ్ళకి ఏదీ రాదు, మన మన తర్వాత వాళ్ళు బాధపడతారు. అందుకే ముందు నుంచి వాళ్ళకి నేర్పాలి. మన కొంత ఏజ్ వచ్చేటప్పటికి వాళ్ళకి మొత్తాన్ని పికప్ అవుతాయి. అది మేము మా పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాం, అది మా పిల్లలకి కూడా మేము అంది అందివ్వగలిగాం. సుత్తి కొడుతున్నానా ఏదో పిల్లల్ని ఇద్దరిని పెట్టేసి వచ్చేసేటప్పుడు దీంట్లో అలా అనిపించింది, అలా మాట్లాడిస్తాను అనమాట. ఓకేనా? ఎప్పుడు మామూలుగా సరదాగా మాట్లాడాలి అనుకుంటాను, ఎందుకంటే మన బాధలు పక్క వాళ్ళకి చెప్పకూడదండి. ఎప్పుడైనా మన బాధని మనమే తెచ్చుకుని మనమే ఇచ్చేసుకోగలగాలి, కానీ ఇంకొకరికి చెప్పి చెప్పుకోకూడదు అనేది నా పద్ధతి అనమాట. సుఖాలు చెప్పుకోవచ్చు కానీ దుఃఖాలను మాత్రం ఒకరి చేత ఒకరికి పంచుకోకూడదు. బాగున్నారా అంటే బాగున్నాం, అంతా బాగుందని చెప్తూ ఉండాలి. అది నా నా పద్ధతి అనమాట. అదే మీతో ఏంటంటే నేను కార్లో రైల్వే స్టేషన్కి వెళ్ళి దాకా ఇలా కబుర్లు చెప్తూనే బయలుదేరుతాను, అలా అయిపోతుంది. రైల్వే స్టేషన్ వచ్చేస్తుంది అనమాట ఇంతట్లో. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. లైకులు కొడితే మీరేం చే ఏమవుతుందంటే అది లైక్, మీ లైక్ వల్ల నాకు ఇంకొక ఇంకో పది మందికి నా వీడియో వెళుతుందన్నమాట. లేకపోతే అది కొంచెం వెళ్ళదు, మీరు షేర్ చేస్తే కానీ వెళ్ళదు. లైక్ వల్ల ఎక్కువ లైకులు వచ్చిందంటే యూట్యూబ్ మనకి ప్రమోట్ చేస్తుంది మనని కూడా. ఓకేనా?
వచ్చాం స్టేషన్కి, వెళ్తున్నాం. ప్లాట్ఫామ్ నెంబర్ ఆరు అంట, అక్కడికి వెళ్ళాలి.
నాంపల్లి స్టేషన్ అనమాట ఇది. నాంపల్లి స్టేషన్కి మాకు కొంచెం ఆరో నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చింది, అక్కడికి వెళ్తున్నాం అనమాట. కొంచెం దూరంగా వెళ్ళాలన్నమాట, ప్లాట్ఫామ్ మారి వెళ్ళాము. కొంచెం మూడు లగేజ్లు కదా.
మనకి బండి ఇంకా తిప్పుతున్నాడు, ఇంకా ప్లాట్ఫామ్ మీద పెడతాడు. ప్లాట్ఫామ్ మీదకి వచ్చి కూర్చున్నాం, బ్యాగులన్నీ పట్టుకుని.
దగ్గరికి రావచ్చు.
వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రెండు బ్యాగులు వచ్చాయి, వెళ్ళేటప్పుడు ఇంకో బ్యాగ్ ఎక్స్ట్రా వచ్చింది. మన ట్రైన్ పెడుతున్నాడు ప్లాట్ఫామ్ మీద, చూడండి వస్తుంది, వచ్చేస్తుంది దగ్గరికి.
ఇది ఏ టూ మంది
ఏ టూలో ఏడు తొమ్మిది ఏడు తొమ్మిది అంటే ఇక్కడ.
ఒకటి, ఏడు తొమ్మిది, ఇది రెండో కిటికీ. ఇదే మంది, మన దగ్గరే ఆగింది. ఇంకెక్కడికి వెళ్ళక్కర్లే, కొంచెం అటు ఇటు వెళ్తే సరిపోతుంది.
అయిపోయింది ఇంకా హైదరాబాద్ ట్రిప్పు ట్రిప్ టిప్పు ట్రిప్ అయిపోయింది. ఇంకా ట్రైన్ ఎక్కేసాం, కూర్చున్నాం. రేపు పొద్దున కల్లా మళ్ళీ మనం వైజాగ్లో దిగిపోతాం. ఓకేనా? అంతవరకు మరి సెలవు. మళ్ళీ వైజాగ్లో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? తినేసి పడుకోవడమే. ఇవన్నీ కట్టుకుని వచ్చాము, టిఫిన్లు అవిను, డ్రింక్ ఇక్కడ కొన్నారు. ఇప్పుడు తినేసి, అదే ఇప్పుడంటే ఇప్పుడు కాదు, రాత్రి తినేసి పడుకోవడమే. ఇంకా మళ్ళీ మళ్ళీ కలుద్దాం. ఓకేనా? మళ్ళీ కలుద్దాం మళ్ళీ కలుద్దాం అని అనట్లేదా? వింతలు విశేషాలు ఉంటే అన్న మళ్ళీ మళ్ళీ కలుస్తాను, లేకపోతే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తాను. ఏం చేయాలి మీరు? ఎండ్ చేసేసే ముందు మీరు ముందే సబ్స్క్రైబ్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ నా వీడియోలు చూడొచ్చు. లైక్, షేర్, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.